మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహం రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకవంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళ్దాం. త్వర త్వరగా దేవుని మాటలు వినడానికి మీరందరూ కూడా సిద్ధపడి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే, నీవు ఎక్కడ ఉన్నావు ఈ మాటను మనము ధ్యానిస్తూ ఉన్నాం. రెండో మాటగా నువ్వెక్కడ ఉన్నావు అనే మాట రెండో మాటలో చూడగలిగితే, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడా? ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. ఆది కాండము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఈ విధంగా రాయబడుతుంది. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడని కయీను అడుగగా అతడు నేనెరుగను, నా తమ్మునికి నేను కావలి వాడినా నేను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. అల్పుడును అయోగ్యుడును నేను ఈ రాత్రిక సమలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడు నిలబడుతుండగా నన్ను మీ సిలువు చాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను కబూరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోను మా అందరితో కూడా మాట్లాడమని, సదాబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు అకచితపరచమని ఈ రాత్రి ఈ చిన్న వైపు తెచ్చమని ఏ సునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ కూడా నా ప్రేమ వందనాలు తెలియపరుస్తూ మమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యంలోనికి ఆహ్వానిస్తున్నాను. మరి మీరందరూ కూడా సిద్ధపడి దేవుని మాటలు వినడానికి త్వర త్వరగా రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అయితే నీవు ఎక్కడ ఉన్నావు? ఇందులో రెండవ వ్యక్తి ఎవరై అంటే నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడు? కయ్యని దేవుడు అడుగుతా ఉన్నాడు. ఈ మాట ఆది కాండములో నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే చూడండి, యెహోవా యెహోవా నీ తమ్ముడైనా హేబెలు ఎక్కడున్నాడని కయీను అడగగా అతడు నెరగను, నా తమ్మునికి నేను కావలవాడిన. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే నిన్నటి దినాన్నేమో మనం ఎవరి గురించి నేర్చుకున్నామయ్యా అంటే ఇక్కడ మనం చూస్తే ఆదాము గురించి నేర్చుకున్నాం. ఈరోజు మరొక వ్యక్తి ఎవరయ్యా అంటే కయీను. చూడండి, దేవుడు అడుగుతున్నాడు కయ్యన్ని, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడు అని అడుగుతూ ఉంటే ఇతను ఏమన్నాడు తెలుసా? నేను నా తమ్ముడు నా తమ్మునికి కావలి వాడినా. ఈరోజు ఇదే ప్రశ్న, నీ కుటుంబస్తుల గురించి, నీ యొక్క తోబుట్టుల గురించి, నీ యొక్క సంఘం గురించి, లేదా మీ యొక్క గ్రామం గురించి, నీ దేశం గురించి దేవుడు అడుగుతుంటే మన సమాధానం ఏమిటి? చాలా మంది అంటారు, ఏమండి ఎవడలా పోతే నాకెందుకండి, నేను హ్యాపీగా ఉన్నాను కదా, నేను బాగున్నాను కదా, నా బ్రతుకు బంగారంలా ఉంది కదా, ఇంకేంటి లోటు అనుకుని చెప్పుకునేవారు చాలా మంది ఉంటారు. కానీ ఇక్కడ దేవుడైన యెహోవా అడుగుతున్నాడు. ఎవరిని? కయ్యని అడుగుతున్నాడు, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడు? మరి రోజు అదే ప్రశ్న దేవుడు మనల్ని అడుగుతూ ఉంటే సమాధానం చెప్పవలసిన స్థితిలో మనం ఉండాలి. ఎందుకంటే కయీను తన ప్రేమహరితమైన అబద్ధమాడే కపట స్వభావాన్ని బయట పెట్టుకున్నాడండి. ఏంటండి? ప్రేమ విరుద్ధమైన అక్కడ కపటమైన స్వభావాన్ని బయట పెడతామన్నాడు. నేను నా తమ్ముడికి నేను ఎరగను, నా తమ్ముడికి నేను కావలవాడినా అంటున్నాడు. ఈరోజు ఈ యొక్క లేఖనాల ద్వారా మనం ధ్యానిస్తూ ఉంటే దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ పదవచనం చూస్తే ఏముందయ్యా అని చూస్తే అక్కడ రాయబడిన మాట, అప్పుడు ఆయన నువ్వు ఎలాగ నిజం చెప్పరా బాబు, నేను మాట్లాడతాను చూడని, అప్పుడు నీ తమ్ముడు నువ్వు అప్పుడే నువ్వు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్ర పెడచుంది. ఎక్కడ నుండి? నేలలో నుండి అంట దేవునికి మొర్ర పెడతా ఉంది. చూడండి, దేవునికి మొర్ర పెడుతుందండి, దేవుడికి మొర్ర పెడతా ఉందంట. మనం ఆనేసుకుంటాం. ఈరోజు చాలామంది అబద్ధాల మీద అబద్ధాలు ఆడేస్తూ ఉంటాం. ఎవరు చూడట్లేదు కదా, ఎవరు మన ఏమి చూ చేయట్లేదు కదా అనుకుని మనం మాట్లాడే స్థితిగా మనం ఉంటాం. కానీ రక్తం అంట నేలలో నుండి, ఎక్కడ నుండి? నేల మీద నుండి ఏం చేస్తుంది తెలుసా? దేవునికి మొర్ర పెడతా ఉంది. దేవునికి మొర్ర పెడతా ఉంది.
అయితే ఇక్కడ రాయబడిన మాట ఆ యొక్క రక్తం గురించి కొన్ని విషయాలు చూస్తే సంఖ్యాకాండంలో మనందరం తెలిసిన మాటే. ఆ రక్తం ఏమై ఉంది అని మనం చూస్తే సంఖ్యాకాండంలో అక్కడ చూస్తే ముప్పై ఐదవ అధ్యాయం చూడండి ఒకసారి. ముప్పై ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో చూస్తే అక్కడ ఏముంది అంటే ముప్పై ఐదవ అధ్యాయము అక్కడ ముప్పై మూడవ వచనం చూడండి ఏముంటుందో, ముప్పై ఐదు ముప్పై మూడవ వచనము, మీరుండో దేశము అపవిత్రపరచకూడదు, నరహత్య చే నరహత్య దేశమును అపవిత్రపరచును కదా, దేశములో చిందిన రక్తము నిమిత్తము చిందించిన వాని రక్తము రక్తం వలనే ప్రాయశ్చిత్తం కలుగును కానీ మరి దేని వలన కలుగదు అన్నాడు. అర్థమైందని మీకు ఈరోజు? ఏ రక్తమైతే అంటే నరహత్య చెయ్యొద్దు అన్నాడు. అంటే నరహత్య అంటే ఏంటి? ఒక వ్యక్తిని చంపొద్దు, చంపిన వాని రక్తము ఏం చేస్తుందంటే ప్రాయశ్చిత్తం అవ్వాలి, అటువంటి వాడిని చంపొచ్చు అన్నాడు. మరి అటువంటి వారు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని కూడా ఏం చేశారు తెలుసా? నరహత్య చేశారు ఆయన్ని. ఎలాగంటే ఒక వ్యక్తిని సిలువ మరణానికి అప్పచెపుతూ సిలువకు బ్రతుకుండగా ఆయనను చిత్రహింసలు పెట్టి చూడనల్లని వాడిగా వ్యసనకాంతుడిగా మార్చేస్తారు. ఆ దేశం అంట అది ప్రాయశ్చిత్తం కలుగును కనుక మరి దీని వలన కలు ఆ ప్రాయశ్చిత్తమే యేసయ్య రక్తము. అయితే ఇక్కడ చూస్తే కయీను యొక్క తమ్ముడు ఏబేలు రక్తము దేవునికి మొర్ర పెడతా ఉంది. దేవునికి మొర పెడుతూ అంటుంది కదా, అసలు ఇద్దరికి ఎందుకు వచ్చింది గొడవ? ఒక మాట చదువుకుందాం. ఈ మాట మీకు స్పష్టంగా అర్థం అవ్వాలి కదా. వీరిద్దరు ఎవరంటే ఆదాము తన భార్యను అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతై కయీను అనుక కయీను కని యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నానని తర్వాత ఆమె అతని తమ్ముడగు ఏబేలు కనెను. ఏబేలేమో గొర్రెల కాపరి, కయ్యనేమో భూమిని చేదపరిచేవాడు. కొంతకాలమైన తర్వాత ఇరువురు కూడా దేవుని సన్నిధికి కానుకలు తెచ్చారు. కానుకలు తెచ్చేటప్పుడు కూడా ఒక స్వార్థం ఉంటుందండి, ఒక స్వార్థం ఉంటుంది. ఏం తెలుసా, మనం ఈరోజు ఎక్కడికైనా మందిరానికి వెళ్తున్నాం అనుకోండి, నలిగిపోయిన నోటు, చిరిగిపోయిన నోటు, పనికిరాని నోటు, అన్ని నోట్ల కంటే చిన్న నోటు తీసుకుని వెళ్ళి దేవుని మందిరానికి ఇవ్వబడతాం. ఇది నరులకి, ఇది మానవ హృదయములో ఎప్పుడో దోచుకుపోయింది కనుక ఇది అలాగే జరుగుతూ ఉంది. చూడండి ఏం జరిగిందంటే, వారిద్దరంట హేబేలు కూడా తన మందలు తొలుచూలు పుట్టిన వాటిలో కురువున వాటిని కొని తెచ్చెను. అయితే యెహోవా హేబెలు అతని అర్పణను లక్ష్య పెట్టెను, కయీను అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. ఎందుకు? ఇక్కడేమో ఇతడేమో సేద్యపరచడానికి మంచిది క్రొవ్వినవి దేవునికి ఇష్టమైనవి తెచ్చి అర్పిస్తూ ఉంటే, కయ్యనేమో చూడండి అక్కడ అన్నాడు కదా, చూడండి హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరిచేవాడు. కొంతకాలం తర్వాత కయీను పొలం పంటలు కొంత యెహోవాకు అర్పణం తెచ్చాడు, కొంత తెచ్చాడు. ఎటువంటిదంటే ఇంకా తూకానికి వెళ్ళదో లేదా ఎవడు కూడా కొనడో అటువంటివి పట్టుకొచ్చి దేవుడి సన్నిధి కానుకిస్తే దేవుడు వాటిని లక్ష్య పెట్టలేదు, అసలు అంగీకరించలేదు. ఇది మనస్సులో పెట్టుకున్నాడు. చూడండి అక్కడ అంటాడు కదా ఐదో వచనం, కయీను అతని అర్పణను లక్ష్య పెట్టదు కాబట్టి కయీను మిక్కిలి కోపం వచ్చి తన అతడు తన తమ్ముని ముఖము చిన్న అంటే ముఖము చిన్నబుచ్చుకునగా యెహోవా కయ్యనుతో నువ్వు కోపం ఎలా? దేవుడు చూడండి ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడంటే, కయీను నీకెందుకయ్యే కోపము అని అడిగితే అక్కడ చూడండి, నీకెందుకు కోపం ఎలా, ముఖము చిన్నబుచ్చుకునేమి, నీవు సత్తుగా చేసి ఎడల తలెత్తుకొనవా, సత్తుగా చేయని ఎడల వానికి పాపం పొందినను, నీ ఎడల దానికి వాచికలు, నీవు దానిని ఏలువనేను. అయితే ఇదంతా విన్న తర్వాత ఇతనికేమైందంటే గీడు గీడు బ్రతుకుండగా దేవుడు నన్ను ఏం చేయడు, నా యొక్క అర్పణని కానీ నన్ను కానీ లక్ష్య పెట్టడు, ఈడు భూమి మీద బ్రతకకుండా ఉండాలి అనే ఆలోచన, ఒక పగ, కోపం ఏం చేస్తుందంటే పగను పురుకొల్పుతుంది. ఈ పగ ఏం చేస్తుందంటే చూడండి, పగ ఏం చేస్తుందంటే మరణము చేయించే వరకు, ఆ వ్యక్తిని భూమి మీద లేకుండా చేసే వరకు. ఈరోజు మనము సీరియల్లో చూస్తున్నామే, లేదా మరొక ఇన్స్టాగ్రామ్ చూస్తున్నామే, రీల్లో చూస్తున్నామే, ఒక భార్య ఒక భర్తను చంపిందని, ఒక భర్త భార్యను చంపిందని, అన్న తమ్ముని చంపాడని, తమ్ముడు అన్నను చంపాడని, లేదా భర్త అడ్డుగా ఉన్నాడని భార్య భర్తను చంపడం, అనేక విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎక్కడొచ్చాయో తెలుసా? ఇవన్నీ పరిశుద్ధ గ్రంథాల్లో లిఖించబడ్డాయి. కానీ వీటిని ఎవరూ కూడా పట్టించుకోలేదు. అదే రీల్స్గా పెడితే, అదే ఇన్స్టాగ్రామ్లో పెడితే, అదే ఫేస్బుక్ రీల్లో పెడితే కోట్లాది కోట్ల మంది చూసి నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇదే మాట ఇదే మాట దేవుడైన యెహోవా దేవుడు అడుగుతుంటే, కయీను నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడు అంటే నాకు తెలీదు. ఎందుకంటే అతను చంపింది, అతని రక్తం చిందించింది కయ్యనే.
అందుకు అనుకోవచ్చు, దానికి ప్రతిఫలం లేదా, నా పగకు తీర్చుకోలేదంటే. అందుకే రోమపత్రికలు కానీ అదే హెబ్రీయుల పత్రికలు కానీ పగ తీర్చుట నా పని అన్నాడు. ఇక్కడ హేబెలు దేవుడు కల్పించాడు, దేవుడు అంగీకరించాడు. అతను అన్న అతని తమ్ముణ్ణి చంపేశాడు. అతడితో అక్కడ అక్కడతో ఆ మ్యాటర్ అయిపోయింది అనుకున్నాడు, లేదా ఆ కథ ముగిసిపోయింది అనుకున్నాడు. అసలు కథ ఎప్పుడు జరిగిందంటే, చంపిన తర్వాత దేవుడు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా, దేవుడు అడిగిన దానికి పశ్చాత్తాపడకుండా గర్వంగా ప్రవర్తించినప్పుడు దేవుడు ఏమంటాడంటే, చూడండి అక్కడ పన్నెండవ వచనము, నీవు నేల సేదపరిచినప్పుడు అది తన సారమిక మీద నీకు ఏదో, నీవు భూమి మీద దిగులు పడుచు పరదేశమై పరదెమ్మ పరదేశమరవై ఉందువని. అందుకు కయీను, నా దోష నేను భరింపలేని గొప్పది, నేడు దేశం నన్ను వెళ్ళగొట్టిదివి, నీ సన్నిధి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరవైందువు. కావున నన్ను కనుగొనవాడెవడో, కావున నిన్ను కనుగొనవాడెవడో వాడు నన్ను చంపనివ్వ యెహోవా తనను. అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడు కయ్యను చంపునో వానికి ప్రతిదండన ఏడంతలు కలిగెను. మరి ఎవడును కయీను కనుగొని అతను చంపకున్నట్లు యెహోవా అతనికి ఒక గుర్తు వేసేను అనుంది. ఏం వేసాడండి? ఒక గుర్తు పెట్టేస్తాడు. ఏమని? ఇంక నువ్వు బ్రతికినంత కాలము కూడా నువ్వు భూమిని చేతపరుస్తావా? సరిగ్గా పంట చేతికొచ్చింది తిందామనుకునే టైంలో అది పురుగట్టేసో లేదా ఏదో మచ్చొచ్చో ఏదొచ్చో అది ఫలించకుండా అయిపోతుంది. రెండు, నువ్వు దేశం విడిచి పారిపోతావు. మూడు, సన్నిధిని విడిచి పారిపోతావు. నాలుగు, నిన్నెవ్వడైనా చంపాలనుకుంటే వాడు చంపుడు వాడికి ఏడంతల శిక్ష అంటే ఎవడు చంపుతాడు? అందుకు నీకు ఒక గుర్తు పెడుతున్నాను, ఏడు పరమ ద్రోహి అని గుర్తు పెట్టుండొచ్చు. అది ఏ మాట రాయలేదు కానీ, ఏ యొక్క సిక్స్ రాయలేదు కానీ, అక్కడ మనమైతే దాన్ని లేని దాన్ని ఊహించకూడదు. కనుక నేను ఊహించుకున్నానంటే ఈడు ద్రోహి అని రాయబడి ముద్ర వేయబడిందేమో. ఎందుకంటే యేసు ప్రభు వారి యొక్క శిలువ మీద ఎన్ఆర్ఐ అని రాస్తారు, ఐఎన్ఆర్ అని రాస్తారు. అక్కడ మనం చూస్తూ ఉంటాం, యూదుల రాజు నజరేయుడైన యేసు. అలా వీడికి ఒక ముద్ర వేసి ఉండొచ్చు, అలా వీడికి ఒక ముద్ర పెట్టుండొచ్చు. రాబోయే దినాల్లో ఆరు వందల అరవై ఆరు ముద్ర వస్తుంది కదా, ఒకవేళ ఆ విధంగా రావచ్చేమో మనకు తెలియదు. కానీ అటువంటి ముద్ర ఒకడు వేసి విడిచిపెట్టేశాడంట. అయిపోయిందా? అదే అదే దేవుడు అడిగినప్పుడు, అవును ప్రభా, నేను విపరీతమైన కోపంలో ఉండి, విపరీతమైన టెన్షన్లో ఉండి, అవమానం తట్టుకోలేక, బాధ భరించలేక నా తమ్ముడును ఈ చేతులతోనే నరికి చంపేస్తానని చెప్పవలసిన వ్యక్తి నా తమ్ముడు ఎక్కడున్నాడో నాకు తెలియదు, వాడికి నేను కావలి వాడినా అని ఏ విధంగా అయితే గర్వంగా అహంకారంగా మాట్లాడాడో దానికి ప్రతిఫలంగా దేవుడిచ్చిన గొప్ప బహుమానం ఏంటంటే, ఎవడైతే కయ్యన్ను కనుగొంటాడో లేదా వాడిని చంపుతాడో వాడికి ఏడంతల అంటే ఏడంతల శిక్ష భరించాలి అన్నాడు. ఏడంతల శిక్ష ఎందుకురా బాబు, అసలు వాడిది ఒక శిక్ష అయితేనే తట్టుకోలేము, ఏడెందుకని విడిచిపెట్టినట్టుగా ఉంటుంది. ఒకవేళ దేవుడు నీ రాత్రి అడుగుతూ ఉంటే సమాధానం చెప్పడానికి సిద్ధపడు, దేవుడిని కాచి కాపాడి అని సన్నిధి నడిపిస్తాడు. అట్టి కృపాటి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తున్న మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను మీ సిలువు చోటను మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కబోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మేమందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృపదాయమని ప్రార్థిస్తా ఉన్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమంది విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసునామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ బొమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు అవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తున్నాను. మరి కావలసిన దీవెన ఆశీర్వదించి విడిచిపెట్టండి. ఈ పనిముట్టుని పాత్రగా వాడుకోండి. చదువుకున్న బిడ్డలు అనేక ఉన్నారు. వర్జిలోను విశ్వాసంలోను ఏదో దాచేయండి. ఉద్యోగ దాచేయండి. వివాహం చేసేటప్పుడు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరం వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భం అయితే మూయబడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం తెచ్చండి. గర్భిణులు దీవించండి. నెల నిండుతోడిగా సులువైన కానుపు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో గృహం ఏకుంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి, రక్కలు తీర్చండి. ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఎంతోమంది బిడ్డలు ప్రభా ఈ రాత్రిగా సమయంలో ప్రభా నీ స్థలంలో ఉంటుండగా వారు ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ కృప భద్రపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే నైనా ఇంకా ప్రభు విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో రోగం స్వస్థ ఇచ్చండి. ఎవరైతే ప్రభా వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక ఉంటున్నారో వారు అక్కల మీద తీర్చండి. ఎంతమంది విదేశం స్వదేశం వెళ్తున్నారో, స్వదేశం విదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నంలో వారు కూడా మీకు క్షేమ దొరకండి. మరి ముఖ్యంగా తండ్రి యెరూషలేము ప్రాంతం రావడానికి ఢిల్లీలో మా తెలియబడిన అనేక బిడ్డలు ప్రభా వీసాల కొరకు, మెడికల్ కొరకు, ఇంటర్ల కొరకు, పాస్పోర్ట్లు సర్వీస్ కొరకు, పాస్పోర్ట్ డెలివరీ కొరకు ఏదో చూస్తున్నారు. వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని కృప వారందరితో కూడా మీరు మాట్లాడమని, నేను ఆ మహిమ తెచ్చుకోమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. సహాయం చేయండి నేను. అలాగే తండ్రి ఈ రాత్రి గల సమయంలో ప్రభా యెరూషలేమా నేను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం చదివిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతని కుమ్మరించండి. ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి సమయంలో ప్రభా మీ యొక్క పోలికల్లో మీ స్వరూపంలో చేయబడిన మేము ప్రభా ఏ ప్రభా కయీను వలె నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నప్పుడు ప్రభా సరైన సమాధానంతో వారి కొరకు మేము ప్రార్థించే బిడ్డలుగా ఉండడానికి కృపదాయిత్యమే ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని అందరినీ ఒకసారి మీ జ్ఞాపకం చేసుకుని దర్శించి కృపపరచమని ఈ రాత్రి మమ్మల్ని, మా కుటుంబాలను, మా పరిచర్యను, ఈ లైవ్లో వింటున్న బిడ్డలను, వారి కుటుంబాలను, వారి యొక్క జీవితాన్ని, వారి కుటుంబాలను దీవించమని, ఈ చిత్తమైతే మరొకసారి రీతిగా ప్రార్థన చేసే భాగ్యం అనుగ్రహించమని ఈ రాత్రి చిన్న పది పనులు చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అటువంటి సహవాసము ఈ రాత్రి మాట్లాడే బిడ్డకును, పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైనను గాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బాగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబాలు పంపించండి. మరి పరిచర్య మీకు మీకు ఇంకా ఎవరికైనా తెలియపరచాలనుకుంటే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో మేము షార్ట్ వీడియోలు పెడుతూ ఉన్నాం, మరి వీక్షించండి, తెలియని వారికి తెలియపరచండి. Israel దేశం నుండి మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.